మిత్రులారా, మనిషి జీవితంలో ఎన్నో ప్రయాణాలు చేస్తాడు. కొన్నిసార్లు కొత్త ప్రదేశాలు చూస్తాడు, కొత్త అనుభవాలు పొందుతాడు, కొత్త మనుషులను కలుస్తాడు. కానీ గొప్ప ప్రయాణం మాత్రం చాలా అరుదుగా మొదలవుతుంది. అది మన మనసు లోపలికి చేసే ప్రయాణం. అదే మనల్ని మనం అన్వేషణ చేసే ప్రయాణం. ఈ ప్రయాణంలో తెలుసుకునేది ఏమిటంటే, మనలో చాలామంది బయట ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో బిజీగా ఉంటాం. ఎవరు ఏ స్థాయికి చేరుకున్నారు, ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎవరు ఏం సాధించారు, ఇవన్నీ చూడడంలో మనం ఎక్కువ సమయం గడుపుతాం. కానీ అసలు ప్రశ్న, నేను ఎవరు, నా జీవితం యొక్క పర్పస్ ఏమిటి, నా బలహీనతలు, నా బలాలు ఏమిటి అనే ప్రశ్నలకు ఈ ప్రయాణంలో మాత్రమే సమాధానాన్ని కనుగొంటాం. అందులో మొదటిది Self-Awareness. మన ప్రయాణం మొదటి దశలో మనం అద్దంలో చూసుకోవాలి. కానీ ఆ అద్దం మన ముఖాన్ని చూసుకునేది కాదు, మన మనసును చూపించే అద్దం కావాలి. Self-Awareness అంటే నేను ఏం ఫీల్ అవుతున్నాను అనేది తెలుసుకోవటం, నాకు ఏం ఇష్టం, నాకు ఏం ఇష్టం లేదు అని అర్థం చేసుకోవడం, నా నిజమైన విలువలు ఏమిటి అని తెలుసుకోవడం. Self-Awareness లేకపోతే మనం ఇతరుల కోసం జీవిస్తాం, మనకు సరిపోని ముసుగులను ధరిస్తాం. కానీ మనకు మనమే తెలిసినప్పుడే జీవితం నిజమైన మార్గంలో ముందుకు సాగుతుంది. రెండవది Self-Confidence. Self-Awareness కలిగిన తర్వాత మనం రెండో మెట్టుపైకి వెళ్ళాలి. అదే Self-Confidence. మనలో చాలామంది తమ బలహీనతలపై ఎక్కువ దృష్టి పెడతారు. నేను చేయలేను, నాకు రాదు, నేను సరిపోను అని అనుకుంటారు. కానీ మిత్రమా, నీకు లేని వాటి గురించి ఆలోచించకుండా నీకు ఉన్న వాటిని గుర్తించు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉండే ఉంటుంది. ఆ ప్రత్యేకతే నీకు బలమవుతుంది. Self-Confidence ఉన్నప్పుడు నువ్వు ఎవరినీ కాపీ చేయాల్సిన అవసరం ఉండదు. నువ్వు నీదైన మార్గాన్ని నిర్మించగలవు. మూడవది self improvement. Self awareness, self confidence ఉన్న తర్వాత మనకు కావాల్సింది self improvement. జీవితం ఒక స్కూల్ లాంటిది. ప్రతిరోజు మనకు కొత్త పాఠం చెబుతుంది. అందుకే మనం నేర్చుకోవడం ఆపకూడదు. నిన్నటికన్నా ఈరోజు కాస్త మెరుగ్గా ఉండాలి. ఈ రోజు కన్నా రేపు ఇంకాస్త బాగా ఎదగాలి. self improvement అంటే పెద్ద పెద్ద విజయాలు సాధించడం కాదు, చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ని ప్రతిరోజు జోడించడం. అదే మన వ్యక్తిత్వాన్ని మార్చేస్తుంది. మనం ఈ ప్రయాణంలో సులువుగా వెళ్ళలేము. మనల్ని ఆపేవి మూడు అడ్డంకులు ఉంటాయి. అవే: ఒకటి భయం, ఏమవుతుందో అని భయపడటం. రెండు సందేహం, నేను దీనికి సరిపోతానా, నేను ఇది చేయగలనా అని అనుకోవటం. మూడు ఇతరులతో పోలిక, అతని స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ అని ఆలోచించడం.
ఈ మూడు మనల్ని వెనక్కు లాగుతాయి. కానీ వాటిని అధిగమించగలిగితేనే మన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఆత్మాన్వేషణ వలన నువ్వు బయటి ప్రపంచం గురించి ఆందోళన చెందవు. నీ డిసిజన్స్ స్పష్టంగా ఉంటాయి. నీ జీవితానికి అర్థం, గమ్యం తెలుసుకుంటావు. ఆత్మాన్వేషణ చేసిన వ్యక్తి ఎప్పటికీ ఇతరుల నీడలో జీవించడు. తనదైన వెలుగులో ప్రకాశిస్తాడు. ముగింపు. మిత్రులారా, మన జీవిత ప్రయాణంలో లోకాన్ని తెలుసుకోవటం గొప్ప విషయం కావచ్చు. కానీ మన మనసులోని లోకాన్ని తెలుసుకోవడమే అత్యంత గొప్ప ప్రయాణం. అంతర్మథనం అది అంతులేని ప్రయాణం. కానీ ప్రతి అడుగు మనల్ని మనకు దగ్గర చేస్తుంది. అదే నీ నిజమైన గమ్యం. Thank you.